Panipuri అంటే మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ చేసేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు మీలో ఎంతమందికి panipuri ఇష్టమో కామెంట్ చేయండి. సో నాకైతే అంత ఇష్టం ఉండదు, మా పిల్లలకైతే చాలా చాలా ఇష్టం అన్నమాట. సో ఈసారి అయితే మేము సామాన్లు తెచ్చుకోవడానికి వెళ్ళేటప్పుడు వచ్చేసి మాకు ఇలాగ ఈ panipuri ఇన్స్టెంట్ బాల్స్ అయితే కనిపించాయన్నమాట. ఇది వచ్చేసి మనకి ఆఫర్లోని 60 రూపీస్ అలా పడుతుంది. అండ్ ఇందులో మనకి బాల్స్ వచ్చేసి 75 వచ్చాయన్నమాట. అండ్ ఇందులో ఇంకొక విషయం ఏంటంటే ఇది గోధుమ పిండితో తయారు చేసిన అని చెప్పేసి అని హోల్ గ్రీట్ ఆటతో తయారు చేసిందని చెప్పేసి అని మనకు మెన్షన్ చేశాడు. సో ఒక విధంగా చూసుకుంటే హెల్దీ అని చెప్పొచ్చు. ఎందుకనంటే బయట మనకి దొరికేవి వాళ్ళు వచ్చేసి మైదా పిండితో తయారు చేస్తారన్నమాట. సో అది కూడా ఏంటి అంటే వాళ్ళు ఆయిల్లోనే మరిగిన ఆయిల్లోనే మళ్ళీ మళ్ళీ అలా ఫ్రై చేసి వాళ్ళైతే మనకి సేల్ చేస్తూ ఉంటారు. బట్ ఇది వచ్చేసి మనం ఇలా బాల్స్ తెచ్చి పెట్టేసుకుంటే ఇంట్లో హ్యాపీగా చక్కగా ఆయిల్తో మనం హెల్దీ ఆయిల్తో ఫ్రై చేసేసుకోవచ్చు. అండ్ కాస్ట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ అన్నమాట. ఇందులో వచ్చేసి మనకి టోటల్గా బాల్స్ వచ్చేసి 75 వచ్చాయి, మేము కౌంట్ కూడా చేసాము.
అమ్మాయిల ఫేవరెట్.
అండ్ ఇంకో స్పెషాలిటీ ఏంటంటే వాడు మనం panipuriలో వేసుకునే పానీ పౌడర్ అయితే ఇచ్చేసాడనమాట. ఇందులో వచ్చేసి amla, tamarind and salt and spices, కొద్దిగా లైట్గా కారంగా కూడా ఉంది. ఇది వచ్చేసి 1 లీటర్ దాకా 75 panipuriకి వచ్చేసి 1 లీటర్ వాటర్ సరిపోతుంది. ఇది వచ్చి 1 లీటర్ వాటర్లోనే మిక్స్ చేసుకుంటే ఆ పులుపు, ఆ స్వీట్, ఆ సాల్ట్, స్పైస్ మొత్తం అంతా సరిపోతుంది. అండ్ తక్కువ యాడ్ చేస్తే మటుకు అస్సలు బాగోదు. మేము ఫస్ట్ తక్కువ యాడ్ చేసాము. సో నేను పక్కాగా 1 లీటర్ వాటర్కి ఆ ప్యాకెట్లో పౌడర్ అయితే కరెక్ట్ సరిపోతుంది. అంతకుమించి తక్కువ వాటర్ అయినా ఎక్కువ వాటర్ అయినా సరే ఆ పానీ టేస్ట్ అనేది మారిపోతుంది టోటల్గా, అస్సలు బాగోదు. అయితే పుల్ల పుల్లగా ఉంటుందన్నమాట. సో మేము అలా ట్రై చేసాము, సో టేస్ట్ బాగాలేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఈ panipuri అయితే నేనైతే కర్రీ ఏం ప్రిపేర్ చేయలేదు. యాక్చువల్లీ పొటాటో కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు, బట్ నేను ఏం చేయలేదు. జస్ట్ ఆనియన్స్ వాటర్తో మేమైతే సర్వ్ చేసేసుకున్నామట. చాలా చాలా బాగుంది. అండ్ తక్కువ కాస్ట్లోనే healthyగా ఇంట్లో panipuri చేసేసుకోండి. బయట అన్హెల్దీగా తినే కన్నా ఇలా ఇంట్లో healthyగా చేసుకొని తినండి, హ్యాపీగా ఉండండి. Thanks for watching. Video నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.